యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
అండ్ రీసెంట్ టైమ్స్‌లో కూడా ప్రోబయాటిక్ క్యాప్సూల్స్ కానీ, టాబ్లెట్స్ కానీ తీసుకోవడం అనేది అంటే సజెషన్ అంటే డాక్టర్ సజెషన్ చేసిన తర్వాత తీసుకోవడం బానే ఉంటుంది. కాకపోతే కొంతమంది డాక్టర్ సజెస్ట్ చేయకుండానే వాడడం అనేది కూడా మొదలుపెడుతున్నారు. కొంతమంది వాడుతున్నారు. సో, ఇది ఎంతవరకు హెల్త్‌కి బెస్ట్ అంటారు?
అంటే ప్రోబయోటిక్స్ అనేవి it is nothing but మన నేను చెప్పాను కదండి, మన పెరుగన్నం is a probiotic, మన సద్దన్నం is a probiotic.
yeah! హ్మ్.
దాంట్లో ఉండే బ్యాక్టీరియల్ కాంపోజిషన్ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
అది గంజి పులుసు పెడితే వచ్చేది.
ఓకే.
సో పెరుగుని పులివ పెడితే వచ్చే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్లో వేరే వేరే స్పీషీస్ ఉంటాయి.
ఓకే.
తర్వాత మన దోశ పిండిని పులవ పెడితే వచ్చేది వేరే స్పీషీస్ ఉంటాయి.
హ్మ్.
ఇట్లా రకరకాలవి ఉంటాయి. అంటే వీటన్నిటిని హెల్తీ బ్యాక్టీరియా మన ఫుడ్లో తీసుకోవటం ఇంకా మంచిది అంటాను.
హ్మ్.
మనం చెత్తంతా తిని ఒక ప్రోబయోటిక్ వేసుకుంటే మంచి అయిపోదు.
ఓకే.
సో మనం రోజు తినే దాంట్లో మీరు చెత్త తినాలనుకున్నారనుకోండి, టేస్ట్ బేస్డ్ వారానికి ఒక రోజు పెట్టుకోండి చీట్ డే.
హ్మ్.
మిగిలిన సిక్స్ డేస్ వీలైనంత వరకు మనం హెల్దీ డైట్కి స్టిక్ ఆన్ అయి ఉంటే మంచిది.
ఓకే. అండ్ మన గట్ హెల్త్ విషయానికొచ్చేటప్పటికి రీసెంట్ టైమ్స్‌లో ఆహ్, పేగు క్యాన్సర్ అనేది కూడా బాగా వింటున్నాము. సో, అది యూజువల్‌గా ఎలా వస్తూ ఉంటుంది? అంటే మనం తీసుకునే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, ఫుడ్స్ వల్లే ఆ పేగు క్యాన్సర్ అనేది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుందా? లేకపోతే దానికి గల కారణాలేంటి?
నేను రీసెంట్గా ప్యారిస్ వెళ్ళాను.
ఓకే.
ప్యారిస్ వెళ్తే అక్కడ ఫుడ్ చూస్తుంటే నాకు అదొక రకమైన విరక్తి కలిగింది.
హ్మ్.
ఉదయం లేవగానే అక్కడికి వెళ్తే హోటల్లో బుఫే పెడతారు.
ఓకే.
ఏముందంటే బ్రెడ్ జామ్, లేదంటే ఆ సాసేజెస్లు, beef, pork, that is there.
హ్మ్. హుహు.
ఇంకేం లేదు వాళ్ళకి తినటానికి.
ఆ!
They don't have anything. ఇప్పుడు మన ఇండియాలో ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళండి, ఇడ్లీ ఉంటుంది, దోశ ఉంటుంది, వడ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, ఒక వంద రకాలు ఉంటాయి.
Yeah!
So they are all our traditional. We have so much variety to eat.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత వెరైటీ కనపడట్లేదు ఎక్కడ.
ఓకే.
తింటే మొత్తం స్టీక్ డైరెక్ట్ మా రెడ్ మీట్ ఎక్కువ తింటారు. అండ్ ఇది ఇంత మీట్ తిని మనం నాలుగు లెట్టూస్ ఆకులు తింటే హెల్దీ థింగ్ వచ్చేది కదా.
హ్మ్. రాదు.
So we have a wonderful options. మన traditional options are very good, very time tested.
హ్మ్.
That is the మీరందరూ ఇప్పుడు మన దగ్గర ఈ మీడియా ద్వారా క్యాన్సర్లు అవి ఎక్కువ వింటున్నాం అని భయపడుతున్నారు. కానీ మీరు నోట్ చేసుకోండి, టెక్స్ట్ బుక్ పేజ్ తీసి నోట్ నోట్ చేసుకోండి కావాలంటే.
హ్మ్.
Davidson text book of medicine అంటే ఇది ఆల్మోస్ట్ ఎంబీబీఎస్ డాక్టర్స్కి భగవద్గీతతో సమానం.
హ్మ్. ఓకే.
అలాంటి బుక్లో హ్యారిసన్ కానీ డేవిడ్సన్ కానీ సిఎండిటి అనే టెక్స్ట్ బుక్లో కోలన్ క్యాన్సర్ అనే చాప్టర్ ఓపెన్ చేయండి.
హ్మ్. ఓకే.
ఓపెన్ చేస్తే what is the incidence in America అంటే, what is the incidence in India అంటే, ఇండియాలో కన్నా ముప్పై రెట్లు అమెరికాలో క్యాన్సర్ ఎక్కువ.
హ్మ్.
ఓకే.
ముప్పై రెట్లు కోలన్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్.
ఆహా!
You know యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళు ఐదేళ్లకు ఒకసారి కానీ కొలనోస్కోపీ చేయాలి.
హ్మ్. ఓకే.
కొలనోస్కోపీ అంటే ఆల్మోస్ట్ ఇంత పెద్ద పైపుని మోషన్ ద్వారా నుంచి కంప్లీట్గా వెళ్ళి పెద్ద పేగంతా స్టడీ చేస్తారు, ఎక్కడన్నా క్యాన్సర్ వస్తుందా అని.
Okay. Okay.
That is a rule.
ఆహా!
మీరు అది చేయలేదనుకోండి, Your insurance ప్రకారం నువ్వు అది చేయించుకోలేదు, రేపు నీకు క్యాన్సర్ వస్తే నీకు ఇన్సూరెన్స్ కూడా కవర్ అవ్వదు.
హ్మ్. ఓకే. కాబట్టి కా హుహుహుహు.
ఇండియాలో ఆ రూల్ లేదు. ఎందుకని? మీరు ఏ టెక్స్ట్ బుక్ అన్నా చదవండి, కోలన్ క్యాన్సర్ అంటే ఐదేళ్ళకి పదేళ్ళకి ఒకసారి కొలనోస్కోపీ చేసి స్క్రీనింగ్ చేయాలి. ఇండియాలో అది లేదు. ఎందుకు?
హ్మ్.
Thirty times more common in western population. యూరోప్లో, యూఎస్లో that is more common.
హ్మ్.
మన ఇండియాలో ఎందుకు లేదు? మన food habits, we have so much to eat. అన్ని ట్రెడిషనల్ వెజిటేరియను, మంచిగా అన్నము, పప్పు, లేదంటే ఒక కూర, ఒక వెజిటబుల్ కూర, తర్వాత పెరుగు.
హ్మ్. హ్మ్.
ఆ ట్రెడిషన్కి మనం అలవాటు పడున్నాం ఎప్పటి నుంచో. ఆ tradition is protecting our small, మన ఇంటెస్టైన్స్ని కాపాడి చాలా వరకు క్యాన్సర్ రాకుండా
right. కవర్. హ్మ్.
అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేమేంటి అనుకుంటున్నాం, అన్ని చదివినా మేము కన్క్లూజన్స్ ఇవ్వము.
హ్మ్.
మోస్ట్ లైక్లీ ఇది కారణం అయి ఉంటుంది అని చెప్పగలుగుతాం.
ఓకే.
చాలామంది ఏంటంటే నాలెడ్జ్ లేని వాళ్ళు ఇది ఇదే అని కన్క్లూజన్ కన్క్లూజన్ చేయాలంటే దాని పెద్ద చాలా రీసెర్చ్ ఉండాలి. మో
అంటే సింపుల్‌గా చెప్పాలంటే you are not passing any judgement.
judgement, but most likely that my this might be the reason.
Might be. Yeah!
అక్కడికి వెళ్తే అసలు ఏం తినాలో అర్థం కాల.
హ్మ్.
ఆ బ్రెడ్ జాము ఎంత చండాలంగా ఏమని తింటాం రోజు అదేనా, లేదంటే కార్న్ఫ్లేక్స్, ఇంకేం తింటాం చెప్పండి మీరు?
అదే. రైట్.
మనం ఇన్ని రకాల మంచిగా చక్కగా ఒక ఇడ్లీ, ఒక దోశ, ఒక పూరి ఇలాంటి వాటికి అలవాటు పడిన వాళ్ళం.
హ్మ్.
అక్కడ వాళ్ళు ఇంకా రోజు ఎలా తింటున్నారో నాకు ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
సో రోజు అదే తిని వాళ్ళకన్నీ పైల్ సమస్య ఎక్కువ, ఫిషర్ సమస్య ఎక్కువ, కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువ, కోలన్ క్యాన్సర్ ఎక్కువ.
యాహ్! హ్మ్.
మన దగ్గర ఇవన్నీ లేవు. మనం ఏం చేస్తున్నాం? మన ఫుడ్ చాలదా అన్నట్టు ఆ పిజ్జా బర్గర్లు వెనకాల పడుతున్నాం. ఏముంది దాంట్లో టేస్ట్? మన ట్రెడిషనల్ ఫుడ్లో లేనంత టేస్ట్ దాంట్లో ఉందా? సో మన దాంట్లో టేస్ట్ ఉంది, టేస్ట్ ఉంది, దాంట్లో డౌటే లేదు.
హ్మ్.
అది కొంచెం ఒక వేలం వెర్రిలాగా ఉంటుంది. ఎందుకు అన్నారనుకోండి, people tend to get attracted to negative things, destructive things more than good things.
Right.
And మీరు అంటారు చూడారు పోకిరి సినిమాలో ఏదో గాంధీ మీద సినిమా తీస్తే
యాహ్! అస్సలెవరు చూడరు.
అసలు ఆడదు
అదే కడప కింగ్ అని తీయండి అనంటే.
తీయండి, two fifty centers hundred days అంటారు కదా. సో అంతే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు మంచి సినిమా చూడండి, చూడరు.
హ్మ్.
ఇప్పుడు పుష్ప టూలో ఒక స్విమ్మింగ్ పూల్లో ఉచ్చబోసే సీను ఒక హీరో చేస్తే దాన్ని మన కిడ్స్ ఏ విధంగా తీసుకుంటారండి?
యాహ్!
సో అంటే దానికి అన్ని కలెక్షన్స్ ఎలా వస్తున్నాయి? బ్యాడ్ ప్రోడక్ట్ని you can sell it, అది నీ గొప్పతనం అయి ఉండొచ్చు.
హ్మ్.
దానంతట అది ఒకప్పట్లాగా మీరు పాత సినిమాల్లో ఇప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూడండి, మీరు వంద సార్లు చూసినా చూడాలనిపిస్తుంది.
యాహ్!
ఆ శ్రీదేవి యాక్షన్ కానీ, శ్రీ చిరంజీవి స్టెప్పులు కానీ.
Yeah!
So there is impeccable, that is real టాలెంట్తో వచ్చింది, ఇది మార్కెటింగ్తో వచ్చింది.
హ్మ్. హ్మ్.
The difference అనేది కూడా ఉంటుంది. ఓకే. సార్, ఆహ్, యూజువల్‌గా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు హార్ట్ అటాక్స్ అనేది కూడా వచ్చేస్తూ ఉంటాయంటారు. మరి ఇందాక మీరు చెప్పిన హార్ట్ బర్న్ అనే ఎక్కువ సిట్యుయేషన్స్ ఉంటాయా? లేకపోతే హార్ట్ అటాక్స్ నిజంగా వచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
గ్యాస్ట్రిక్ రిలేటెడ్గా గ్యాస్ సమస్య ఉన్న ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుందని ఎక్కడ ఏ పుస్తకాల్లో లేదండి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే గ్యాస్ సమస్యలు ఉన్న వాళ్ళకి చెప్పాను కదండి, చాలా మందికి ఈ అప్పర్ వాల్వ్ అనేది లూజ్గా ఉంటుంది, వాళ్ళకి హార్ట్ బర్న్ కామన్గా ఉంటుంది. వాళ్ళకి చాలా వరకు హార్ట్ ప్రాబ్లం ఏమో అన్న భయం ఉంటుంది. కానీ యూజువల్గా వాళ్ళకి హార్ట్ అటాక్స్ పెరిగే అవకాశం లేదు.
హ్మ్. ఓకే.
హార్ట్ అటాక్స్ పెరగొచ్చు. దేనివల్ల పెరగొచ్చు? రోజు బిర్యానీ తింటున్నారు అనుకోండి, దాంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
మనం తినే food do daily unhealthy food తింటున్నాం అనుకోండి, డైలీ మనం మన ట్రెడిషనల్ ఫుడ్ ఏంటి, చక్కగా కూర, పప్పు, పెరుగు ఈ టైప్ తినకుండా, సాంబారు, రసం ఇట్లాంటివి తినకుండా రోజు మనం బిర్యానీలు తింటుంటే that is not our food, that is not healthy food also.
హ్మ్. హ్మ్. Yeah!
వారానికి ఒక రోజు is okay.
హ్మ్.
సో అలా తింటుంటే దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది.
ఓకే.
దాంట్లో గ్యాస్ వల్ల రాదు, మనం తినే కంటెంట్స్ are not good, దానివల్ల రావచ్చు.
హుహు. ఓకే.
దానివల్ల ఏముంది, మగవాళ్ళకైతే చిరుబొజ్జు వస్తుంది.
హ్మ్.
అందరికీ ఇప్పుడు లేడీస్కి అయితే ఫ్యాట్ అంతా సీట్ దగ్గర ఫే పేరుకుంటుంది, మగవాళ్ళకి పొట్ట కొండలాగా పెరుగుతుంది.
హ్మ్. పొట్టొచ్చేస్తది. ఓకే.
సో ఎప్పుడైతే పొట్ట దగ్గర ఫ్యాట్ పెరుగుతుందో వాళ్ళకి హార్ట్ అటాక్స్ ఎక్కువ వచ్చే అవకాశం.
ఆహా! ఓకే.
ప్రపంచం అంతటా మగవాళ్ళు ఆడవాళ్ళ కన్నా రెండేళ్ళు తక్కువ బతుకుతారు. మీరు జపాన్లో యావరేజ్ లైఫ్ స్పాన్ తీసుకున్నారనుకోండి, లేడీస్లో ఎనభై మూడేళ్ళు, మగవాళ్ళు ఎనభై ఒక్క ఏళ్ళు.
హ్మ్. హుహు.
ఎందుకు అమెరికాలో కానీ జపాన్లో కానీ మీరు ఇండియాలో కానీ ఎక్కడైనా తీసుకోండి, మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు రెండేళ్ళు ఎక్కువ బతుకుతారు. దానికి రీజన్ ఎందుకంటే మగవాళ్ళకి ఫ్యాట్ కొండలాగా పొట్ట దగ్గర ఏర్పడు, పొట్ట దగ్గర ఫ్యాట్ ఏర్పడిన వాళ్ళకి హార్ట్ అటాక్స్ ముందు వస్తాయి.
హ్మ్. ఓకే. అందుకోసమే లేడీస్ కంటే జెంట్స్ తొందరగా.
అందుకని లేడీస్ కన్నా కాబట్టి లేడీస్లో కూడా కొంతమందికి పొట్ట దగ్గర ఫ్యాట్ వస్తుంది, వాళ్ళకి కూడా హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తాయి.
ఆ! Okay. Okay. That's a sign అనుకోవచ్చేమో.
మనకి ఆండ్రాయిడ్ ఒబిసిటీ అంటారు దాన్ని.
ఆ!
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ ఫోన్ కాదు, ఆండ్రాయిడ్ ఒబిసిటీ అంటే male type of obesity, android gynoid అంటే ఫీమేల్ టైప్ ఆఫ్ ఒబిసిటీ, అంటే సీట్ దగ్గర ఎక్కువ పెరగటం అనమాట.
ఆ! హ్మ్. అండ్ సార్, మీ యొక్క కంప్లీట్ ఒక సర్వీస్‌లో ఎప్పుడైనా గానీ the difficult phase, difficult అనిపించిన కేస్ ఏదైనా ఉందా?
అంటే ఇప్పుడు నేను చెప్పాను కదండి, I'm a surgeon.
Yeah!
నేను సర్జరీ చేసిన తర్వాత పేషెంట్ చావు బతుకుల్లో ఉంటే That day, ఆ డే అంతా నాకు నిద్ర సరిగా పట్టదు.
హ్మ్.
So I can't avoid it.
నా అంటే ఏ ప్రాబ్లమ్‌తో వచ్చినప్పుడు అరే! దిస్ అన్ వెరీ డిఫికల్ట్ ఛాలెంజ్ తీసుకొని.
అది నెలకు ఒకసారి ఈ మధ్య తగ్గినాయండి.
ఓకే.
అంటే the more రిఫైన్ అవుతూ ఉండే కొద్దీ, so we become perfect day by day, day by day, day by day.
హ్మ్.
ఇంకా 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 వి రీలెర్న్ చేస్తూ ఉంటాము. బట్ it is a చాలాసార్లు ఫేస్ చేస్తుంటాం మేము. Uh, కాకపోతే ఏ- uh, చాలాసార్లు ఒక యంగ్ పేషెంట్, నేను ఇప్పటికీ నా అదృష్టవశాత్తు నేను యాక్చువల్గా మా నాన్న నాస్తికుడు.
హ్మ్.
మా నాన్న ఎప్పుడు ఆ, ఆ, దేవుణ్ణి నమ్మేవాడు కాదు.
హ్మ్.
He's a hard core communist. So నాకేం ఏంటో తెలియదు, అంటే చివరికి I have to believe in God.
హ్మ్.
ఎందుకంటే there is something beyond which I cannot do.
Yeah!
నేను అన్నీ చేస్తాను, అయినా పేషెంట్ బాగవడు, చేయాల్సినవి అన్నీ.
హ్మ్. ఓకే.
ఆ టైంలో కొంచెం లక్కో దైవబలమో ఏదో మనకు తెలియదు, అది కల మనం when we're exhausted with our intelligence. ఏదో ఒక గొప్ప వ్యక్తి చెప్పాడు, ఏమనంటే religion starts when the science ends. అంటే సైన్స్కి ఎండ్ అంతం అయిపోయిన తర్వాత ఏం అర్థం కానప్పుడు అప్పుడు రిలీజియన్ స్టార్ట్ అవుతుందని.
అంటే అన్ అంతుబుట్టనప్పుడు అప్పుడు దేవుణ్ణి మనం మొక్కుకుంటాము.
<laughs> సో ఆ దాంట్లో ఒక్కోసారి నేను ఒక యంగ్స్టర్ పంతొమ్మిదేళ్ల కుర్రోడికి నేను ఒకసారి బేరియాట్రిక్ ఆపరేషన్ చేశాను.
సో, అప్పుడు భక్తొస్తది. ఆ! ఓకే.
పాపం తనకి చాలా మేజర్ కాంప్లికేషన్ వచ్చి
హ్మ్.
బాడీ అంతా, అంటే వెయ్యి మందిలో ఒకళ్ళకి వచ్చే కాంప్లికేషన్ అది వచ్చేది.
ఓకే.
ఇది పదేళ్ల కింద జరిగింది. మంగళగిరి కుర్రోడు అబ్బాయి శ్రీనివాస్ అని.
హ్మ్.
సో తనకి ఆల్మోస్ట్ చావు బతుకుల దాకా వెళ్ళాడు.
హ్మ్.
ఒక నెల రోజు హాస్పిటల్లో ఉన్నాడు. టూ సర్జరీస్ మళ్ళీ చేసి చేస్తూ ఉంటే ఒక మూమెంట్లో అరే ఇంత చేసాం ఇంత చేసాం అయినా కానీ ఇంప్రూవ్ అవ్వట్లేదు ఇంప్రూవ్ అవ్వట్లేదు, పాపం వీడు బతికితే బాగుండు, పంతొమ్మిదేళ్ల కుర్రోడు చచ్చిపోబోతున్నాడు, చివరికి స్వర్గం స్వర్గం అంచుల దాకా వెళ్ళిపోతున్నాడు, ఇంకా బతకడేమో అని అనుకుని, సరే వీడు బతికితే నేను మంగళగిరి లక్ష్మీనరసింహ గుడిలో నూట ఎనిమిది రౌండ్లు వేస్తానని మొక్కున్నా.
హ్మ్. వాహ్!
ఏమైందో తెలీదు, వాడు బతికిపోయాడు.
ఓకే.
సో అన్నిసార్లు అలా జరగలే. నేను ఇప్పటి వరకు నా అదృష్టప్రసాత్తు నా కోసం నా ఫ్యామిలీ కోసం ఏ రోజు కూడా నేను దేవుడి చుట్టూ రౌండ్లు వేయాల్సి రాలా. సో కానీ నేను ఇప్పటికీ ఒక ఎనిమిది సార్లు పేషెంట్ల కోసం చేశాను.
ఓకే.
సో ఎందుకంటే when science ends, బుక్లో ఉన్న ప్రకారం అన్నీ పర్ఫెక్ట్గా చేసినా కానీ కొంత లక్ అనేది మనకు రావాలి.
The religious starts. హ్మ్. ఓకే.
ఆ పేషెంట్కి ఉండాలి, మనకి ఉండాలి.
మనకు
సో అలా ఇంకో పేషెంట్, ఇంత పెద్ద గ గర్భసంచిలో గడ్డ, పెళ్లిగానమ్మాయి, ఇంత పెద్ద గర్భసంచి గడ్డ, ఓకే ఇక్కడ వరకు ఉంది, పెళ్లిగానమ్మాయికి ఇంతవరకు.
ఆహా! ఆ!
ఒకసారి బయట ఆపరేషన్ చేసి పొట్ట కోసి ఓపెన్ చేశారు, చేసి దాన్ని తీయలేకపోయారు, మళ్ళీ క్లోజ్ చేశారు.
ఆ! ఓకే.
చేసి మళ్ళీ రెండోసారి మా దగ్గరికి వచ్చి వస్తుంటే ఆహ్, ఆపరే ఒకసారి ఒక డాక్టర్ ఓపెన్ చేసి క్లోజ్ చేశారంటే it's very difficult case అని.
హ్మ్.
నేను పెళ్ళిగాని అమ్మాయి.
హ్మ్.
నేను సరే దాంట్లో ఫైబ్రాయిడ్ గడ్డలు ఇంత ఇంత ఉన్నాయి, అవి అవి ఒక్కటి తీసేస్తానమ్మా అని చెప్పాను.
ఓకే.
కానీ గర్భసంచి కూడా తీసేయాల్సి రావచ్చు. కానీ పెళ్ళిగాని అమ్మాయి, గర్భసంచి తీసేస్తే ఇంకేముంది, పిల్లలు పుట్టరు.
యాహ్! రైట్. హ్మ్.
సో నేను సరే ట్రై చేస్తాను కానీ గ్యారంటీ ఇవ్వలేనని చెప్పాను. సరే ఓకే చెప్పారు.
హ్మ్.
ఓపెన్ చేశాము. It was ఒక సర్జన్ ఓపెన్ చేసి క్లోజ్ చేశాడంటే మనం అర్థం చేసుకోవచ్చు. లోపలికి వెళ్తే ఇంత పంపుల్లాగా ఉన్నాయి అన్ని రక్తనాళాలు. ఎక్కడ ముట్టుకుంటే అక్కడ బ్లీడింగ్, ఎక్కడ ముట్టుకుంటే అక్కడ బ్లీడింగ్, పంపులు కొట్టినట్టు కొడతా ఉంది.
ఓహ్!
ఒక టైంలో ఇరవై ఐదేళ్ళ అమ్మాయి, ఇరవై ఆరేళ్ళ అమ్మాయి మన కళ్ళ ముందు బ్లీడ్ అయ్యి చచ్చిపోతూ ఉండి హెల్ప్లెస్గా ఉంటే అసలు ఎక్కడ ముట్టుకుంటే అక్కడ బ్లీడింగ్ అయిపోతూ ఉంది. నా అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
సో ఆ టైంలోనే పేషెంట్ బీపీ ఎక్కువ ఉంది, ఇంకెలాగా చచ్చిపోద్ది అని అనిపించింది.
హ్మ్.
అంతా ప్రెషర్ పెట్టేసి మాప్స్ పెట్టి ప్రెషర్ పెట్టి ఆపుతా ఉన్నాం.
హ్మ్.
ఆపి కొంతసేపు ప్రశాంతంగా ఉండి ఈ అమ్మాయి బతికితే చాలరా అని అప్పుడు కూడా అనుకున్నాను. ఎందుకంటే ఇరవై ఐదేళ్ల పేషెంట్ టేబుల్ మీద చచ్చిపోతే దాన్ని తీసుకునే అంత గట్స్ ఎంత గొప్ప సర్జన్కైనా ఉండదు.
రైట్.
సో వాళ్ళు అన్నీ ఒప్పుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఒప్పుకుంటారు, ఏమ్మా ఇది కష్టమైన ఆపరేషన్ అని మనం చెప్తాం, అయినా కానీ దాన్ని డైజెస్ట్ చేసుకోలేము.
హ్మ్. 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 రైట్.
వాళ్ళు ఏంటి ఆ నైంటీ పర్సెంట్లోనే ఉంటామేమో అన్న ఆశతో వస్తారు, నమ్మకంతో వస్తారు.
హ్మ్.
ఈ టెన్ పర్సెంట్లో ఉండంలే అని అనుకుంటారు, మనం టెన్ పర్సెంట్ రిస్క్ అని చెప్పినా కానీ.
హ్మ్. హ్మ్.
సో ఆ పేషెంట్ లక్కీగా కొంతసేపు ప్రశాంతంగా ఉండి బీపీ కొంచెం ఎక్కువ ఉన్న దాన్ని డౌన్ చేస్తే, డౌన్ చేసిన తర్వాత రక్తస్రావం కూడా కొంచెం తగ్గుద్ది.
ఓకే.
అప్పుడు ఎలాగో ఒకలాగా ఆ గడ్డంతా తీలేమేమో, అలా వదిలేసి రావాలేమో, ఆ బ్లీడింగ్ ఆగదేమో, ఎన్నో క్వశ్చన్స్ ఉన్నాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ అందరం కలిసి దాన్ని తీసేసి సక్సెస్ఫుల్గా గర్భసంచి మొత్తం తీసేయాల్సి వచ్చింది, కానీ పేషెంట్ సేవ్ అయింది.
ఓకే.
సో అట్లా
వాహ్! అంటే మీరు యూజువల్‌గా ఆ సైజ్ చెప్తూ ఉంటేనే ఇంత సైజ్ అది కూడా కడుపులో అంటే My God!
దాని వీడియో కూడా ఉందండి నా దగ్గర. ఆ వీడియో కూడా ఉంది, మనం కావాలంటే అది చూపించవచ్చు.
వద్దు సార్. ప్లీజ్ సార్.
అందుకని
అంత అంటే యాస్ ఎ సర్జన్‌గా అండ్ మీకైతే ఆ గట్స్ ఉన్నాయేమో గానీ as a normal pay normal persons లాగా we can't take it also.
హ్మ్.
కొన్ని కొన్ని ఈవెన్ నార్మల్ పీపుల్ కూడా ఆ సర్జరీస్ చూడాలన్నా గానీ బ్లడ్ చూస్తేనే పడిపోతుంటారు సార్.
అవును.
ఇంకా సర్జరీస్‌లో మీరు చూపించారంటే లిటరల్లీ అంతే, నేను కూడా అయిపోతానేమో. సార్
అంటే అన్నిసార్లు అలా ఉండదండి.
ఓకే.
సర్జరీ లైక్ మంచి సర్జన్ ఆపరేట్ చేస్తుంటే it's like మంచి మ్యూజిక్ వింటున్నట్టు ఉంటుంది.
<clears throat> హుహు.
అలా మీరు నేను గాల్ బ్లాడర్ ఆపరేషన్ ఐదు నిమిషాల్లో చేసిన వీడియో ఒకటి లైవ్ పెట్టాను మన ఛానల్లో.
ఓకే. హ్మ్.
దాంట్లో చూడండి, ఆపరేషన్ అంటే ఇలా ఉంటుంది, ఏదో వీడియో గేమ్ ఆడుకున్నట్టుంది, చుక్క బ్లడ్ లేదు, అసలు ఇంత అద్భుతమైన ప్రపంచం ఇంత మంచి కెమెరాలో మన బాడీలో ఉందా, ఇంత రక్తనాళాలు ఇంత సన్న సన్నవి కూడా కనపడతాయా అనే ఎక్సైటింగ్గా ఉండే ఒక కోణం చూస్తారు.
హ్మ్. యాహ్!
అది చాలాసార్లు అలాగే ఉంటుంది. కానీ సర్జరీ is a unexpected. ఎప్పుడు ఏమి ఎలా జరుగుతుంది అనేది, ఎలా వచ్చి పడుతుంది అనే దానికి మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి.
హ్మ్. పడతదనేదిరా ఓకే.
సో అది మీరు కావాలంటే ఆ వీడియో చూడండి. నేను అపెండిక్స్ ఆపరేషన్ పెట్టాను, గర్భసంచి ఆపరేషన్ పెట్టాను, గాల్ బ్లాడర్ ఆపరేషన్ పెట్టాను.
Gall bladders.
ఇవన్నీ కూడా ఐదు నుంచి పది పదిహేను నిమిషాల్లో అయిపోయి చుక్క బ్లడ్ లేకుండా నీట్గా ఉన్నది. బ్యాక్గ్రౌండ్ వాయిస్తో చెప్పాను, అది చూడొచ్చు.
నైస్.
బ్లీడింగ్ అయ్యేవి అవి మీరు చూడలేరు.
అదే. మెయిన్‌గా అది లేకపోతే చాలు సార్. <laughs> సార్, అండ్ ఈ పాడ్‌కాస్ట్ ద్వారా సో యూజువల్‌గా అయితే ప్రజలకు మనము అంటే వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యేటట్టు యూజువల్‌గా గట్ హెల్త్ గురించి కానీ, సో మీలాంటి పర్సన్స్ చెప్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి I came here. అంటే మీరు రావడంతో we are very happy. And కొన్ని కొన్ని మెయిన్‌గా గట్ హెల్త్ బాగుండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఉంటుంది అనేది కూడా చెప్పారు. సో ఫైనల్ క్వశ్చన్ is, యూజువల్‌గా ఫుడ్ అనేది కూడా ఉంటుంది సార్. మార్నింగ్ అయితే హెవీగా, అంటే మార్నింగ్ రాజులా తీసుకోమంటారు, మధ్యాహ్నం అయితే మనిషిలా తీసుకోమంటారు, రాత్రి అయితే అడుక్కునే వాళ్ళ తీసుకోమని ఇట్లా చెప్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు ఫాలో అవ్వచ్చు అంటారు?
అంటే that's one way true అండి. ఎందుకంటే ఉదయం లేసామనుకోండి, ఉదయం లేసిన కాడ నుంచి మనం ఒక పన్నెండు గంటలో ఏం పది గంటలో వర్క్ చేస్తాం.
రైట్.
సో మన కండరాలకి అన్నిటికీ కూడా ఎనర్జీ కావాలి.
హ్మ్.
కాబట్టి మార్నింగ్ తిన్నా కానీ మనం చేసే పనితో అది అరిగిపోతుంది.
హ్మ్.
సో మనం మధ్యాహ్నం కూడా తీసుకోవచ్చు. నైట్ ఏంటంటే తిన్న వెంటనే మనం పెద్ద పని చేసేది, నైట్ అంతా పడుకునేది ఉంటుంది.
హ్మ్.
సో పడుకునే టైంలో మనకు అంత ఎనర్జీ ఏం అవసరం ఉండదు. సో మనం ఉదయం తిన్నామంటే అది డే అంతా ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
రాత్రి తిన్నది, ఇప్పుడు ఉదయం ఒక బిర్యానీ తినటం వేరు, రాత్రి బిర్యానీ తినటం వేరు. ఉదయం బిర్యానీ తింటే సాయంత్రం వరకు మనం చేసే పనిలో దా దాంట్లోంచి వచ్చిన క్యాలరీస్ అప్పటికప్పుడు ఖర్చు అయిపోవచ్చు.
ఖర్చు అయిపోతా. ఆ!
అదే రాత్రికి వెళ్ళి పడుకుంటాం, తిన్న తర్వాత ఆ తిన్న అన్ని బ్లడ్లోకి అన్ని ట్రైగ్లిజరైడ్స్, ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ వెళ్తాయి.
హ్మ్.
అవన్నీ ఎక్కడ వెళ్ళాలి? ఎక్కడికో వెళ్ళి డిపాజిట్ అవ్వాలి.
డిపాజిట్.
అవన్నీ రెసిస్టెంట్ రెసిస్టెంట్ ఏరియాలోకి వెళ్తుంటాయి. నడుము దగ్గర ఎక్కడ కరగని కరగటానికి వీల్లేని చోటకంతా వెళ్ళి డిపాజిట్ అవుతాయి.
యాహ్! కరెక్ట్. ఒక ఫ్యాట్ లాగా తయారైపోతూ ఉంటది.
అందరికీ ఎంత ఫిట్గా ఉన్న వాళ్ళకైనా చిన్న చిన్న నడుము దగ్గర కానీ రెసిస్టెంట్ ఫ్యాట్ కొద్దిగా ఉంటుంది.
యాహ్!
వాళ్ళు చేసే, ఎందుకంటే గుడ్ ఫుడ్ని రెసిస్ట్ చేయటం it's not easy thing for any ఎంత మెచ్యూర్డ్ పర్సన్ కన్నా.
హ్మ్.
So
Yeah! And gall bladder stones అనేది కూడా రీసెంట్ టైమ్స్‌లో బాగా వింటున్నాను సార్. అంటే ఇప్పుడు కిడ్నీలో స్టోన్స్ వచ్చాయంటే అది త్రూ మన యూరిన్ ద్వారా కూడా వచ్చేసి బయటికి కొట్టేస్తది. అది రాలేని సందర్భాల్లో ఆహ్, ఏమంటారు మనకు త్రూ ట్రీట్మెంట్ ద్వారా తీస్తారు. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది వెళ్ళిపోతే ఆ గాల్ బ్లాడర్‌లో పడిపోతాయి అని కూడా విన్నాను. సో దాన్ని తీయాలంటే ఆపరేషన్ తప్ప వేరే ఆప్షన్ అనేది లేదా కరిగించడానికి కానీ ఏదైనా?
అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేది కిడ్నీలో స్టోన్స్ వేరు, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వేరు. రెండింటికి వ్యత్యాసం చెప్తాను.
హ్మ్.
కిడ్నీలో స్టోన్స్ అనేది లెస్ దాన్ వన్ సెంటీమీటర్ ఉంటే ninety nine percent less than one centimeter ఉంటాయి. అవన్నీ కూడా వాటర్ ఎక్కువ తాగుతుంటే దానంతట అవే పడిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. యాహ్!
గాల్ బ్లాడర్లో స్టోను బయటికి పడేవి చాలా తక్కువ అన్నమాట, అవి అలాగే ఉంటాయి. కాకపోతే గాల్ బ్లాడర్లో స్టోను అంత డేంజరస్ ఏం కాదు, అంటే నొప్పి లేదు.
ఓకే.
చాలామందికి ఒక స్టోను వన్ సెంటీమీటర్ స్టోన్ తయారవ్వాలనుకోండి, అది కనీసం ఐదేళ్ళ నుంచి పదేళ్ళు పట్టుద్ది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక ఇసుక రేణువులాగా తయారవుతుంది, దాని మీద ఒక పొర ఏర్పడుద్ది, దాని మీద ఇంకో పొర ఏర్పడుద్ది, దాని మీద ఇంకో పొర ఏర్పడుద్ది.
హ్మ్.
సో అలా పొరలు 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 పొరలుగా ఒక సెంటీమీటర్ స్టోన్ తయారవ్వాలంటే it takes five to ten years.
హ్మ్. Okay.
So చాలామందికి స్కానింగ్ చేస్తే రాయి కనపడుద్ది, కానీ వాళ్ళకి కంప్లైంట్ ఉండదు.
హ్మ్. హుహు.
సో అనవసరంగా స్కానింగ్ చేయబట్టి వాళ్ళకి గుండెలో రైళ్లు పరిగెట్టడం మొదలవుతుంది. వాళ్ళకేంటి రొటీన్ చెకప్ చేస్తాం, వాళ్ళకి స్కాన్ చేయకపోతే తెలీదు, హ్యాపీగా ఉంటారు.
యాహ్! హ్మ్.
చేసిన కాడ నుంచి అదో గిలి, అమ్మో నాకు రాయింది ఇప్పుడు ఇదేమవుద్దో అన్న టెన్షన్తో ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆపరేషన్ చెప్పాడు, నేను ఎక్కడో హోమియో వాడుతున్నాను, హాయిగా నాలుగేళ్ళ నుంచి ఉన్నాను అంటారు.
హ్మ్.
అంటే నాలుగేళ్ళ నుంచి కూడా ఇప్పుడు మనం స్కాన్ చేయకముందే నాలుగైదేళ్ళ నుంచి ఉంది అది, అది మెల్లమెల్లగా పెరుగుతుంది, ఇంకో ఐదేళ్ళు కూడా అలా పెరగవచ్చు కంప్లైంట్ లేకుండా.
యాహ్! హ్మ్.
సో కాకపోతే they may give, okay నేను ఇది ఆయుర్వేదిక్ వాడాను, హోమియో వాడాను, దానివల్ల నాకు ఐదేళ్ళు తగ్గిపోయింది అనుకుంటా.
హ్మ్.
తగ్గిపోలా, అది మీకు ప్లసిబో ఎఫెక్ట్ ఇస్తుంది. సో దానివల్ల తగ్గలేదు. ప్రాబ్లం ఏంటంటే చాలామంది రాయి ఉండి పదేళ్ళు నొప్పి లేని వాళ్ళని చూసుంటారు.
హ్మ్. ఓకే.
రాయి ఉండి రాయి ఇరుక్కుని జాండీస్ వచ్చిన వాళ్ళని మీరు చూడరు.
హ్మ్.
ఆ స్టేజ్లో రాయి ఇరుక్కుని కొలాంజైటిస్ అని ఒళ్ళంతా భయంకరమైన వణుకుతో కొలాంజైటిస్ అని ఫీవర్ వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్, జాండీస్ వస్తుంది.
ఓకే.
ఆ టైము ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మనం ఆ స్టోన్ని అడ్డు తీసి స్టెంట్ అయిపోతే ప్రాణహాని ఉంటుంది.
ఆహా! ఓకే.
అది లేట్ అయి చచ్చిపోయిన వాళ్ళని కూడా మేము చూస్తాం.
ఓకే. సో, ఇమ్మీడియేట్ రియాక్ట్ అవ్వాలి. Twenty four hours to forty eight hours.
So అది జాండీస్ వచ్చినప్పుడు అందరికీ జాండీస్ వస్తుందని నేను చెప్పట్లా.
హ్మ్. ఓకే.
ఈరోజు రాయి బయటపడింది, ఈరోజే జాండీస్ వచ్చేయదు, ఐదేళ్లలో రావచ్చు, మూడేళ్లలో రావచ్చు, ఆరు నెలల్లో రావచ్చు, we cannot say.
హ్మ్. హ్మ్.
సో నేను అనేది ఏంటంటే మీకు రాయి ఉంది, be bold, be strong, no pain no surgery, text book line చెప్తున్నాను. గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది, నో పెయిన్ నో సర్జరీ, దాంట్లో రూల్ ఏం లేదు, రూల్ నెవర్ చేంజెస్.
హ్మ్.
ధైర్యంగా మీరు ఉండండి, అదేం అవ్వదు.
హ్మ్.
కానీ నేను చెప్పేది ఏంటంటే రియల్గా నొప్పి వచ్చినప్పుడు కూడా నొప్పి ట్యాబ్లెట్ వేసుకుని దాన్ని ఆపి మళ్ళీ నాకు నొప్పి లేదని అనొద్దు.
హ్మ్.
ఒక్కసారి నొప్పి వచ్చినా that is a dangerous stone.
హ్మ్. Okay.
ఈరోజు ఇరుక్కుని నొప్పి వస్తుంది. గాల్ బ్లాడరు ఫండస్ అంటారు, వెడల్పుగా ఉంటుంది.
హ్మ్.
నెక్ అంటారు, నెక్ సన్నగా ఉంటుంది.
హ్మ్.
అది బయటకు వచ్చే దా ద్వారంలో ఇరుక్కుంది అనుకోండి, అప్పుడు మనకి నొప్పి వస్తుంది.
యాహ్!
అది ఇరుక్కుని మళ్ళీ వెనక్కి వచ్చేస్తే నొప్పి ఉండదు.
రైట్.
మళ్ళీ ఒక మూ నెలకి ఇరుక్కోవచ్చు, ఆరు నెలలకి ఇరుక్కోవచ్చు. ఇరుక్కున్నప్పుడు మాత్రం భయంకరమైన పెయిన్ పరుగులు తీపిస్తుంది.
అందుకేనా మీరు స్టంట్ అనేది కూడా వేయాలి అనేది?
అంటే అది జాండీస్ ఉన్నప్పుడు, దాంట్లో జాండీస్ ఉన్నప్పుడు, జాండీస్ లేకుండా కూడా నొప్పి రావచ్చు.
Jaundice, okay. Sorry. ఓకే.
సో దాంట్లో ఏంటంటే నేను అనేది ఏంటంటే గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల ప్రాణం పోయిన వాళ్ళని మేము చూసాం, మీరు ఎవరు చూడలేదు.
హుహుహు.
ఓకే, సో ఇప్పుడు పోకిరి సినిమాలు అంటారు చూడండి, రెస్పాన్సిబిలిటీ తీసుకునే ఏకైక డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అంటారు కదా.
ఓకే. Yeah!
So అందరూ నువ్వు వాళ్ళని పట్టుకోలేదు వీళ్ళని పట్టుకోలేదు అని అంటం తేలిక.
Yeah! హ్మ్.
ఓకే, ఎవడో ఎక్కడో నాలుగు గంటలు నాలుగు గదుల మధ్యలో ఒకళ్ళని మర్డర్ చేసి వెళ్ళిపోతే ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఇది చేయలేదు అది చేయలేదు అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడటం తేలిక.
హ్మ్. యాహ్!
దాన్ని వెళ్ళి వాళ్ళు లేరు అక్కడ, వాళ్ళు లేనప్పుడు జరిగింది. క్రిమినల్స్ అన్నీ పోలీసులు ఉన్నప్పుడు చూసి చేయరు కదా, వాళ్ళు వెళ్ళి చేయాల్సిన వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఫైనల్గా వాళ్ళే చేసేది.
యెస్. రైట్.
సో ఇక్కడ కూడా సమస్య వచ్చినప్పుడు, ప్రాణం మీదకి వచ్చినప్పుడు అప్పుడు వెళ్ళండి వేరే చోటుకి, అప్పుడు ఉండండి ధైర్యంగా వేరే ఆల్టర్నేట్ మెడిసిన్ వాడి.
యెస్. హ్మ్. హ్మ్.
ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఎక్కడికి వస్తారు? సైన్స్ దగ్గరికి వస్తారు.
సైన్స్ దగ్గరికొస్తారు.
ఆపరేషన్ చేసి తీయాల్సి వచ్చినప్పుడు ఎక్కడికి వస్తారు? సైన్స్ దగ్గరికి వస్తారు.
సైన్స్ దగ్గరికొస్తారు.
కానీ ఒక ఆపరేషన్ పొరపాటున ఎవరన్నా చెప్తే maybe two types of doctors ఉండొచ్చు. అనవసరంగా చాలామంది ఏ సర్జరీ చేయాలమ్మా అని చెప్తారు, ఎందుకు రీజన్ చెప్పరు.
యాహ్!
ఎందుకు రీజన్ చెప్తే పేషెంట్ ఓహో ఇది కదండి చేస్తాం. చాలామంది కొంతమంది డాక్టర్లు ఏంటంటే ఈరోజు రాయింది, ఈరోజు చెప్పేయాలి, వీళ్ళు చెప్పకపోతే ఇంకో చోటుకెళ్ళి ఇంకో దగ్గర చేయించేసుకుంటారేమో, మళ్ళీ మన దగ్గరికి రారేమో అన్న ఇన్సెక్యూరిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఉండకూడదు, అది ఉండకూడదు.
ఇన్‌సెక్యూరిటీ. హ్మ్.
దానివల్ల లేని భయాన్ని ఇచ్చి చెప్పేసేసరికి వాళ్ళు ఇంకా నెగిటివ్ అయిపోతారు.
హ్మ్. రైట్.
అనవసరంగా చేసేస్తున్నారు, ఆ డాక్టర్ చెప్పాడు నేను భయంతో వచ్చేసాను డాక్టర్ గారు, నాలుగేళ్ళు అయింది నాకు నొప్పి లేదంటారు.
హ్మ్.
So no pain no surgery. మనం టెక్స్ట్ బుక్లో ఉన్న రూల్ చెప్పాలి.
హ్మ్.
At the same time jaundice ఉంటే లైఫ్ రిస్క్ ఉంటుంది, వెంటనే రావాలి.
యాహ్!
నొప్పి ఉంటే లైఫ్ రిస్క్ ఉంటుంది, వెంటనే రావాలి. సో ఆ క్లాస్ కూడా తెలుసుకున్నారనుకోండి, ఓహో నొప్పి ఉంటే నేను రావాలి.
హ్మ్. యాహ్!
అండ్ ఇంకో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే గాల్ బ్లాడర్లో చాలామందికి తెలియంది ఫ్యాటీ డిస్పెప్సియా అంటారు.
హ్మ్.
వాడు మా ఫ్రెండ్ ఉండేవాడు, నా రూమ్మేట్, ఆరేళ్ళు ఎంబీబీఎస్, ఒకే ఒకే రూము అలా ఉండేవాళ్ళం.
హ్మ్.
వాడు మొన్న మా ఫ్రెండ్స్ యూఎస్ నుంచి వస్తే అందరం కలిసి వాళ్ళు బిర్యానీ తిన్నారు హైదరాబాద్లో.
ఓకే.
తింటుంటే వీడు ఏంటోరా బిర్యానీ తినలేకపోయాడు ఈరోజు, బిర్యానీ తినాలంటే ఇబ్బంది పడుతున్నాడు అని మిగిలిన ఫ్రెండ్స్ నాకు చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అలగలే మాకు.
హ్మ్.
తర్వాత ఆరు మూడు నెలల తర్వాత ఎప్పుడు ఆయిల్ ఫుడ్ తిన్న ప్రతిసారి కడుపులో ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
హ్మ్.
దాన్ని ఫ్యాటీ డిస్పెప్సియా అంటారు.
ఓకే.
ఫ్యాటీ ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి గాల్ బ్లాడర్ మూసుకుంటుంది.
హ్మ్.
మూసుకుంటే ఆ స్టోన్ వచ్చి నెక్లో ఇరుక్కుని నొప్పి వస్తుంది.
ఆహాహా!
ఆయిలీ ఫుడ్ తినలేరు వాళ్ళు. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్న వాళ్ళకి బెస్ట్ టెస్ట్ ఏంటి? ఆపరేషన్ చెయ్యాలా వద్దా స్కానింగ్ కాదు test, best test best test వారానికి ఒక రోజు మంచిగా దిట్టంగా నూనె ఉన్న ఫుడ్ రెండు ముద్దలు తినండి చాలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కడుపులో ఏదో ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ లొట్టలు వేసుకుని తింటారుగా, బిర్యానీలో ఇంత ఇంత గ్రేవీ వేసుకుని, లేదంటే పైన చేపల పులుసు పైన తేలే ఆయిల్ తేలుతూ ఉంటుంది చూడండి, ఓ రెండు గంటలు వేసుకుని లొట్టలు వేసుకుని తినాలి కదా అందరూ, వాళ్ళు తినలేరు.
యాహ్! హ్మ్. ఆయిల్ తేలుతా ఉంటది ఇలా నుంచి. యాహ్! హ్మ్.
వాళ్ళు నేను గాల్ బ్లాడర్ స్టోన్ వాళ్ళకి ఈ ఒక్క టెస్ట్ చేసుకోండి, మీరు కనుక ఇది పాస్ అయితే మీకు ఆపరేషన్ అవసరం లేదు, మీరు ఇది ఫెయిల్ అయితే వెంటనే రావాలి.
ఓకే.
అప్పుడు కూడా అమ్మో నా గాల్ బ్లాడర్ నేను పారిపోతా అనొద్దు, మనం బోల్డ్గా ఉండాలి.
హ్మ్.
ఆపరేషన్ అవసరం లేకుండా చేయటం ఎంత తప్పో, బాగా అవసరం ఉన్నప్పుడు చేయించుకోవటం కూడా ఇంకా డేంజరస్.
ఓకే.
సో నేనేంటి సింపుల్గా టెక్స్ట్ బుక్లో లైన్ చెప్పేస్తున్నాను.
హ్మ్.
ఫ్యాటీ డిస్పెప్సియా ఉంటే ఈరోజు టైం బాంబు లాంటిది, ఈరోజు మీకు నొప్పి ఉండకపోవచ్చు, వచ్చి తగ్గిపో ఉండొచ్చు. లేదంటే ఆయిల్ ఫుడ్ తింటేనే నాకు వస్తుంది డాక్టర్ గారు, నేను డైట్తో తెలివిగా తప్పించేసుకుంటున్నాను సంవత్సరం నుంచి. అది తెలివితో తప్పించుకోవడం గొప్ప విషయం కాదు.
యాహ్!
అదేంటి, అది ఇండికేషన్, అది వార్నింగ్ ఇస్తుంది మీకు.
వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు మనం అలర్ట్ అవ్వాలి.
ఆ వార్నింగ్ ఇచ్చిన తెలివైన వాళ్ళు ఏంటి, వార్నింగ్ పట్టుకోవాలి.
యాహ్!
ఎందుకు మీరు ఆ తెలివైన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి హాలిడేస్ ఉండొచ్చు, దసరా హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్, లేదా వీకెండ్ హాలిడేను, వన్ డే ఐదు నిమిషాలు ఆపరేషన్, ఎర్లీ స్టేజ్లో వస్తే ఐదు నిమిషాలు అయిపోద్ది.
హ్మ్. ఓకే.
అదే బాగా నొప్పి వచ్చి మందులు వాడి మళ్ళీ తగ్గించుకుని ఒక ఆరు నెలలు సంవత్సరం పోస్ట్పోన్ చేయొచ్చు. ఏ గాల్ బ్లాడర్ స్టోన్స్ నన్ను మనం పోస్ట్పోన్ చేయొచ్చు సర్జరీని, నొప్పి వచ్చిన తర్వాత కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ that's not, ఎందుకు అలా పోస్ట్పోన్ చేసి పోస్ట్పోన్ చేసి నొప్పి వచ్చినప్పుడల్లా నొప్పి మెడిసిన్ ఇచ్చి యాంటీబయాటిక్స్ ఇచ్చి దాన్ని తగ్గించి సంవత్సరం తర్వాత ఆపరేషన్ చేసేటప్పుడు నేను కావాలంటే ఆ వీడియో చూపిస్తాను.
హ్మ్.
ఐదు నిమిషాల్లో అయిపోయిన ఆపరేషను గంటన్నర పట్టే ఆపరేషను.
గంటన్నర.
సో ఎక్కడికక్కడ ముద్దలాగా అయిపోయి, ఇప్పుడు మీకు ఇక్కడ ఒక కత్తితో కట్ చేసి కుట్టేయటం చాలా తేలిక, fine cut, clear cut edges కనపడతాయి.
ఆ! Yeah! హ్మ్.
అదే బైక్ మీద నుంచి కింద పడిపోయి మొహానికి ఏదన్నా రాయో ఏదో గుద్దుకుని మొహం ఇంత ఉబ్బిపోయి కళ్ళు కూడా కనపడవు, కళ్ళు ఓపెన్ అవ్వవు, ఈ అన్నీ ఉబ్బిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా దెబ్బ తగిలినప్పుడు కానీ చీమ పట్టినప్పుడు కానీ చీమగడ్డ ఉబ్బుద్దా, ఎర్రగైపోద్దా, అలా ఉంటుంది గాల్ బ్లాడర్.
యాహ్! ఉబ్బుతది. హ్మ్. ఓకే.
అలాంటి దానికి ఆపరేషన్ చేయాలంటే మీకు ఈ ఫైన్ కట్కి చేసిన దానికి ఉబ్బిపోయి మొత్తం ట్రామా అయ్యి మొత్తం వంకాయ బజ్జీలాగా అయిపోయిన దాని మీద ఆపరేషన్ చేయడానికి చాలా తేడా ఉంటుంది.
Right. Right. Got it.
So వాళ్ళు అది చూడరు, మేము చేస్తుంటాం, చేసేటప్పుడు తిట్టుకుంటూ ఉంటాం, వీళ్ళు ఏంటి ఇంత ఎన్నిసార్లు చెప్పినా ముందు వచ్చే హాయిగా ఉండేది కదా, వాళ్ళకే రిస్క్ కదండి.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇప్పుడు యంగ్స్టర్స్ మీ ఏజ్ వాళ్ళు అనుకోండి, నేను రెండు గంటలు చేసినా తట్టుకుంటారు.
యాహ్!
అదే అరవై ఏళ్ళ వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ వచ్చే వయసు, మీ వయసుకి మీకు రిజర్వ్ కెపాసిటీస్ ఎక్కువ ఉంటాయి.
యాహ్! రైట్.
అదే అరవై ఏళ్ళ వయసు వాళ్ళు రెండు గంటలు ఆపరేషన్ చేసేటప్పుడు ఏదన్నా హార్ట్ బీట్ అప్ డౌన్ అయ్యి ప్రాణాలకి రిస్క్ ఉంటుంది.
హ్మ్. రైట్.
అంత రిస్క్ ఏముంది ఐదు నిమిషాలు దానికి భయపడితే?
హ్మ్.
మీరు కావాలంటే భయపడేది ఉంటే నాది ఐదు నిమిషాలు ఆ వీడియో చూడండి, లైవ్ వీడియో, ఐదు నిమిషాల్లో నేను ఫినిష్ చేసేసింది.
ఓకే.
సో ఐదు నిమిషాలు అయిపోయి మూడు గంటల్లో లేచి నడిచి మరుసటి రోజు వెళ్ళిపోతే why not?
హ్మ్. అంతే గదా! సో, ఎర్లీగా మనం చేసుకుంటే కూల్ అయిపోతదనమాట.
ఇంకొక పైత్యం ఉంది ఇప్పుడు.
ఏంటది?
మొన్న ఒక కపులు లండన్ నుంచి వచ్చి చైనా వెళ్ళి గాల్ బ్లాడర్లో స్టోన్కి ప్రపంచం మొత్తం గాల్ బ్లాడర్ తీసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను చైనా వెళ్ళి ఎక్కడ లేని టెక్నాలజీ రాయి ఒక్కటి తీయించుకొచ్చాను, గాల్ బ్లాడర్ తీయించుకురాలేదు. దాన్ని లైవ్ ఇవో లోపలికి వెళ్తున్నాం, లోపలికి వెళ్ళేటప్పుడు ఫీలింగ్స్, బయటకు వస్తున్నాం ఆ టైంలో ఫీలింగ్స్, దానికి millions of views.
సార్ అదేమన్నా ఆ! సార్ అదేమన్నా హోమ్ టూరా సార్?
సో ఆపరేషన్ కానీ you know ఆ ఒక్క వీడియో చూసి వచ్చి మమ్మల్ని ఏం డాక్టర్ గారు ఈ టెక్నాలజీ మీకు రాలేదా?
ఆ! హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేస్తుందే తప్పు.
ఓకే.
సో ఇప్పుడు అది రాలేదు, అది కదండి, గాల్ బ్లాడర్ తీసిన వాళ్ళు గాల్ బ్లాడర్లో స్టోన్ తీయలేరా?
ఆ!
సో గాల్ బ్లాడర్లో స్టోన్ తీయటం అది పెద్ద గొప్ప విషయం కాదు, కానీ that is not right thing to do it.
Okay.
A text బుక్లో గాల్ బ్లాడర్లో స్టోన్ తీయమని లేదు.
హ్మ్.
సో కాబట్టి నేను అలాంటివి సరే తీసాము అని అనుకోండి, రేపొద్దున్న ఈరోజు ఒక స్టోన్ తీసాం, గాల్ బ్లాడర్లో స్టోన్ వచ్చిందంటే ఏంటి, దానికి స్టోన్ వచ్చే తత్వం ఉన్నట్టు. ఇప్పుడు ఒక ఆపరేషన్ చేసి తీస్తాం, ఐదేళ్ళు ఆగి మళ్ళీ స్టోన్ వస్తుంది, మళ్ళీ ఆపరేషన్ చేయించుకున్న అదే రిస్క్గా.
హ్మ్.
యాక్చువల్గా ఆపరేషన్లో రిస్క్ గాల్ బ్లాడర్లో లేదు, గాల్ బ్లాడర్ తీసే దాంట్లో లేదు, అది ఐదు నిమిషాల ఆపరేషన్.
హ్మ్.
రిస్క్ ఎక్కడుంది? మత్తు, వీటన్నిటిలో కూడా రిస్క్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది.
రిస్క్ అనేది కూడా ఉంది. యాహ్! హ్మ్.
సో ప్రతిసారి ఆపరేషన్ చేయించుకోవటం అనేది it's not a good thing.
హ్మ్.
కానీ ఇప్పుడే చెప్తున్నా, సైన్స్ ప్రకారం ఒక వందేళ్ల రీసెర్చ్కి అగెన్స్ట్కి వెళ్ళాలని అనుకోవటం అన్నిసార్లు ఉత్తమం కాదు.
యాహ్!
దాంట్లో ఒకసారి నువ్వు బయటపడవచ్చు. వన్ వేలో ఎదురెళ్ళకూడదన్నారు, ట్రాఫిక్ లేదు, నేను వన్ వేలో ఎల్లి ఎదురెళ్ళాను, సిక్స్టీ స్పీడ్తో వెళ్ళొచ్చాను, నేను నేను గొప్ప అని అనుకోవటం కాదు.
హ్మ్. హ్మ్.
That is wrong thing.
Right.
మీకు కావాలనుకోండి, మీకు ఆ రాయి ఒక్కటే తీయాలనుకుంటే అది నేను తీసి పెడతాను, కానీ నేను చెప్పటం నా duty.
Yeah! Right.
This is not the right thing అండి అని.
Right.